క్రీస్తు నందు ప్రియమైన సజీవ వాహిని శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శివులు తెలియజేస్తా ఉన్నాను దేవుని దృష్టి కోణం అనే అంశాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం జీవితంలో ఏదైనా సాధించినప్పుడు ఆ సాధన వెనుక మన శ్రమ ఉన్నప్పటికీ మనం సాధించగలం అనే ప్రోత్సాహం ఇచ్చేవారు తప్పకుండా ఉండి ఉంటారు కదా వాస్తవంగా ప్రోత్సహించే వారి దృష్టి కోణంలో ఆలోచన చేస్తే మనం సాధించగలం అనే సంకల్పాన్ని శక్తిని సామర్థ్యాన్ని వారు మనకంటే ఎక్కువగా గ్రహించి ఉంటారని నా ఉద్దేశం ఈ సంగతులను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అబ్రాము గృహంలో బానిసగా ఉంటున్న హాగరు గురించి నేను ఆలోచించాను అబ్రాము షారాయి అనేక సంవత్సరంలో వారసుని కొరకు ఎదురు చూసిన తరువాత షారాయి ఆనాటి సంస్కృతికి అనుగుణమైన సాంప్రదాయాన్ని అనుసరించి హాగరు ద్వారా బిడ్డను కనమని అబ్రాముకు చెప్పింది అయితే హాగరు గర్భవతి అయిన తరువాత షారాయిని చులకనగా చూసింది తిరిగి షారాయి ఆమెను శ్రమ పెట్టినందున ఆమె అరణ్యంలోనికి పారిపోయింది దేవుడు హాగరు బాధను కలవరాన్ని చూసి లెక్కించలేనంత విస్తారమైన సంతానాన్ని దయచేస్తానన్న వాగ్దానంతో ఆమెను ఆశ్రవదించాడు ఒంటరితనంలో హాగరు అరణ్యంలో దుఃఖపడుతూ విడనాడబడినది కాదని తెలుసుకొని దేవుని వైపు కన్నులెత్తి ఎల్ రోయి అంటే నన్ను చూచున్న దేవుడవు నన్ను చూచున్న దేవుడవు అని పిలిచింది ఈ మాటలు ఆది కాండము పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం గమనించగలం దేవుడు హాగర్ను ఎలా చూశాడో ఎలా ప్రేమించాడో మన పట్ల కూడా అలాగే ఉంటాడు స్నేహితులు బంధువులు కొన్నిసార్లు మన కుటుంబ సభ్యులు మనల్ని నిర్లక్ష్యంగా తృణీకరించినట్లు అనిపించవచ్చు అయితే మన పరలోకపు తండ్రి మనం ఈ లోకానికి కనబరుచుకుంటున్న కోణాన్నే కాక మన అంతరంగంలోని భావాలను భయాలను కూడా చూస్తున్నాడని గ్రహించాలి దేవుని దృష్టికోణాన్ని గ్రహించి తెలుసుకున్నప్పుడు జీవింపజేసే దేవుని మాటలు మనకు ఓదార్పును కలగజేసి ధైర్యాన్నిస్తాయి దేవుడు ఈ వాక్యమును దీవించినగాక ఆ మెయిన్